శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీకు మొక్క చూపిస్తున్నాను. ఇది పీస్ లిల్లీ. ఇందులో చాలా రకాలు ఉంటాయి. వైట్ ఉంది కదా, ఇలా ఎరుపు ఉంది. మరేమో నేను ఎల్లో ఉన్నది కూడా కొన్నానండి. ఈ మొక్కలు గుమ్మని నిలబడవు. ఇలాంటి మొక్కలు తొందరగా నిలబడవు. నిలబడినవి అంటే అభివృద్ధి అవుతాయి. ఇది పీస్ లిల్లీ అంటారు. ఇది ఎవరికన్నా బహుమతి ఇస్తే మన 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 ఫ్యూచర్ బాగుంటుంది అని అంటారు.
ఫ్యూచర్.
ఏమండి పెద్దదాన్ని అంటాం, నాకు సరిగా అటు ఇటుగా అన్నా మీరు అర్థం చేసుకోండి, తప్పు పలికేనని అనుకోవద్దు.
అదండి భవిష్యత్తు అనేటండి.
అదేనండి, మన భవిష్యత్తు బాగుంటుందని, మన లైఫ్ బాగుంటుందని చెబుతారన్నమాట. అయితే అలా అనుకుంటే ఈ మొక్క పెట్టుకుంటే మన లైఫే బాగున్నప్పుడు అందరూ పెట్టేసుకుంటారు, అందరి లైఫ్ బాగుంటుంది కదా. అలాగే చాలా మొక్కల గురించి, చాలా విషయాల గురించి కూడా ఇలా చేయండి, మీకు తరగందనం వస్తుంది. మరి ఇలా చేయండి, లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉంటుంది. ఈ మొక్క పెట్టండి, మీకు లాభాలు కలిగిస్తుంది, నష్టం అనేది ఉండదు. ఫలానా మొక్క పెట్టకండి, విషం, చచ్చిపోతారు అని చాలా చెబుతూ ఉన్నారు. చాలామంది అందరూ అన్ని రకాలుగా చెబుతూ ఉన్నారు. కానీ ఏది మనం నమ్మాలి అంటే, ఇప్పుడు ఈ మొక్క ఎవరో మనకు బహుమతి ఇచ్చారు, ఆనందం అండి, సంతోషం. ఈ మొక్క బ్రతికింది కదా, ఇంకా ఆనందం. ఈ మొక్క అంటండి మా కోడలికి పుట్టినరోజు గిఫ్ట్గా ఇచ్చారట. అప్పటికి ఒకే ఒక పువ్వుతో ఉందట. ఇప్పుడు చూసారా, ఇగో ఇదొక పువ్వు, ఇదొక పువ్వు, ఇదిగో ఇదొక పువ్వు, మళ్ళా మొగ్గొస్తుంది. ఈ పువ్వుతో ఇచ్చారట. 6 నెలలు అవుతుందంట. చూసారా, మరి ఇంక ఇది బతకు. ఇలాంటి మొక్కలు నేనే చెప్పాను కదా, బతికిందండి ఇది. ఒక్కొక్కటి మన అదృష్టాన్ని బట్టి అభివృద్ధి అయిపోతుందన్నమాట. అయితే ఇందులో వైట్ ఉంటుంది, ఇంకా ఎల్లో ఉంటుంది, ఈ కలర్ ఉంది కదా. నేను ఇంకా కలర్స్ కొన్నానండి, అన్నీ పోయినాయి. వైట్ అనేది చిన్న ఆకులుగా ఉండి చిన్న పీస్ లిల్లీ ఇడుస్తుంది. ఆ మొక్క మాత్రం అభివృద్ధి అయింది. ఓ పిలకలు వస్తూ ఉంటాయి. ఒకటి తీసి ఎందులోన్నా పెడతాను, ఎవరికైనా ఇస్తూ ఉంటాను. పెద్ద పాపకి, చిన్న పాపకి అందరికీ ఇచ్చానండి. మళ్ళీ పెట్టి ఉంచాను. మా జ్యోతి, మా వరయ్య అడుగుతున్నారు అని వాళ్ళకు కూడా ఇద్దామని. మొక్కలు అడగటం లేదండి, వాళ్ళకి మొక్కలంటే ఇష్టం, ఇద్దాము అని. అయితే పీసు లిల్లీ ఒకరికి ఇవ్వటం మంచిది అని అంటున్నారు కాబట్టి మంచి అనుకుందాం, మంచి అవుతుంది కదా. అయితే కొన్ని మొక్కలు పెట్టుకోవడం వల్ల చాలా ఆరోగ్యం. మరి మొక్కల్లోనే గొప్ప మెడిసిన్ ఉండేది. మొక్కలు ఆకులతోటే చాలా ఆరోగ్యం బాగు చేసుకునేవారు. చాలా రోగాలకి మరి వాడుకునేవారు. ఈ మొక్కల ఆకుల్ని, మొక్క పువ్వుల్ని, మొక్క ఏరుతో సహా వాడుకుంటారు. మరి మొక్క నుంచి లభించే కదా చాలా మట్టుకి. నేను కూడా మనం ఇష్టపడిపోయి చాలా మొక్కలు కొన్నవే. ఈ మొక్కలు పెట్టేసుకుంటే మనకి ఏదో వచ్చేస్తుందని పెట్టలేదండి. కానీ అద్దిల్లు అయినప్పటికీ, ప్లేస్ లేనప్పటికీ చాలా ఆసు చూసి జాగ్రత్తగా కొన్ని మొక్కలు మనకి చాలా విలువైన చిన్న మొక్కలు పెట్టుకోవాలి అని తర్వాత అర్థమైంది. 20 ఏళ్ళ నుంచి ఈ మొక్కలు పెంచేస్తూ ఉన్నానండి. ఏ మొక్క నచ్చితే ఆ మొక్క ఎంత ఇరుకైనా తెచ్చేయ్యా, పెట్టేయ్యా. అది పోతే మళ్ళీ ఇంకోటి పెట్టేయ్యా. అలాగ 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 అలా కొన్ని మొక్కలు ఇప్పుడు నిలబడినాయి. మరి ఇలాచీ మొక్క చూసాం, అబ్బో మనకి ఇలాచీ కాసేస్తుంది కదా అని ఇలాచీ మొక్క కొనేసాను. లావం మొక్క చూశానండి. అంటే అవి వాటి దగ్గర 2-3 ఏళ్ళ నుంచి ఉండిపోయిన మొక్కలన్నమాట. అయిపోతే మనకు కూడా లావం మొగ్గలు కాసేస్తాయి కదా అని కొనేసాను. ఆ లావం మొగ్గ ఆకేసి నేను కూర చేస్తాను. అలాగే బిర్యానీ ఆకు కొనేసాను. బిర్యానీ ఆకేసి కూడా నేను బిర్యానీ చేస్తాను, కూరల్లోని వేస్తాను. అలాగే మరేమో మిరియాల మొక్క కూడా కొనేసాను. ఆ మిరియాల మొక్క కూడా మరి చక్కగా ఆకులు చూసుకుని ఎప్పుడు కాస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాను. అలాగే పెట్టేస్తూ ఉంటానండి. కానీ అందరూ అంత అలా పెట్టొద్దు, అయ్యి కొంత కాస్త పెద్ద మొక్కలు అవుతాయి. సొంత ఇల్లు అనుకోండి తప్పకుండా పెట్టుకోండి. మీరు సొంత ఇల్లు ఇరుకిల్లు అయినా పెట్టుకోవచ్చు, మిమ్మల్ని ఎవరు ఏమనరు. ఇన్ని మొక్కలు పెట్టారేంటి, ఇలాగ ఎక్కువైపోయినాయి కదా ఇంక మొక్కలు పెట్టకండి అని అనరు. అద్దుకున్నామనుకోండి, ఎంత మనం మంచిగా ఉన్నా, ఎంత వాళ్ళ మంచి వాళ్ళైనా ఏదో సమయాన్ని ఏదో ఒకటి అంటారు. అది అనిపించుకోకుండా ఉండాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలని నాకు తర్వాత అర్థమైందండి. సరే, భగవంతుడు అందరికీ అన్నీ ఇచ్చేయడు కదండి, ఇచ్చేస్తే ఎక్కడ సంతోషపడిపోతామోనని. సరే చూశారు కదా, పెట్టుకోండి కొన్ని మొక్కలు. ఉసిరి మొక్కతో సహా నాకు ఉన్నాయండి. మనకి చిన్న ప్లేసే ఉందనుకోండి, మీకు చక్కగా మరి ఇండోర్ మొక్కలు ఉంటాయి కదా, అటో మొక్క ఇటో మొక్క పెట్టుకోండి. అలా పెట్టుకున్నారనుకో, ఎవరన్నా మీ ఇంటికి వచ్చారనుకో, మీ ఇల్లు ఎంత అందంగా ఉన్నా కానీ ఆ మొక్కల మీద ఉంటుంది వాళ్ళ దిష్టి. ఏం మొక్కలు అబ్బాయి ఎంత బాగున్నాయో అనుకుంటారు కదా. వాళ్ళ దిష్టి అంతా మీకు ఇంటి మీద పడదు, మీ మీద పడదు, మొక్కల మీద పడుతుంది. అలా కావాలని ఏదో ఒకళ్ళని దూషించడం కాదండి, మనిషి నుంచి మనిషికి వచ్చే దిష్టి లేకుండా ఉండాలి అంటే కొన్ని కొన్ని చేసుకోవాలి. కానీ మొక్కలు దిష్టి తీసేసుకుంటాయి. మొక్కలు చూడండి, మనం ఇంటి ముందు వేసుకున్నాయన్నా మనం ఎక్కువ మొక్కలు పెట్టుకుంటామా? చాలా బాగా ఉన్న మొక్క ఇంత బాగా ఇంత తొందరగా ఇలాగ ఎండిపోయింది, చనిపోయిందని బాధపడతాం కదా. మనకొచ్చే దిష్టి, మనకొచ్చే ఏదన్నా ఆపద ఆ మొక్క తీసేసుకుంటే అలా అయిపోతుంది. వెంటనే అది తీసి పాడేయాలి, అందులో ఇంకో మొక్క ఏదో మొక్క పెట్టేయాలన్నమాట. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇది అర్థం చేసుకోవాలి. ఇది మాయ కాదు, మంత్రం కాదు, పూర్వం నుంచి జరిగేదే. పూర్వం అయితేనే ఇలా మొక్కలు పెట్టేసి పెంచేసారని చెప్పట్లేదండి. ఇంటూ ప్రాంగణం ఎంత ఖాళీ ఉన్నా పెద్ద పెద్ద మొక్కలు వేసేసుకునేవారు. మామిడి మొక్కలు, అలాగే రాంబళ మొక్కలు, సపోటా మొక్కలు పెద్దయ్యానండి అవి. ఆ మొక్కలు కూడా ఉన్న దోషానికి వెంటనే చనిపోవటం జరుగుతుంది. అంత పెద్ద పెద్ద మొక్కలు, కొబ్బరి మొక్కలు కూడా చనిపోవటం జరుగుతుంది. ఎందుకని మనకు వచ్చే ఆపదను తీసేసుకుంటాయి కాబట్టి, మన ప్రాంగణంలో ఉన్నాయి కాబట్టి అంత మేలు చేస్తాయండి మొక్కలు. పిల్లలకి పెద్దలకి దిష్టి తీసుకుంటాయి. మన ఇంటికి వచ్చే దిష్టిని కూడా తీసేస్తాయి ఇంటి ముందు మొక్కుంటే. అందుకే ఎంత ఎలాంటి వాళ్ళైనా పెద్ద పెద్ద లోగుళ్ళు ఉండేయేమో పెద్ద పెద్ద తులసి కోటలు కట్టేసి తులసమ్మను వేసుకుని పూజించేవారు. ఆ చుట్టుపక్కల ఇంకా భూత పిశాసులు ఏమీ రావు, పాములు రావు, ఇలాంటి దిష్టి కూడా తగలదు. అలాంటి పెద్ద దోషం ఉంటే తులసమ్మ కూడా నిద్రించేస్తుందండి. ఇదే మీరు తెలుసుకోవాల్సింది. పెద్దదానిగా నాకు తెలిసింది, మీకు చెప్పాలన్నది ఈ సత్యం. కానీ మొక్కలు పెట్టుకుంటే ఐశ్వర్యం వచ్చేస్తుందని అదని ఇదని కాదు, ఏమన్నా దేన్నైనా మనకి ఏది రాసి పెట్టుందో అది వచ్చే తీరుతుందండి. మనం ఎగిరి ఎగిరి దంచినా అంతే కూలి, ఎగరకుండా దంచినా అంతే కూలి. మీరు ఒక పనికి 10 రూపాయలు ఇస్తాను అంటే పని చేయడానికి ఒప్పుకున్నారనుకోండి, కష్టపడి 20 రూపాయలు పని చేశారని ఇవ్వరండి వాళ్ళు, 10 రూపాయలే ఇస్తారు. అదే అర్థం చేసుకోవాలి. మనకి ఏది అదృష్టం ఉందో అది మాత్రమే మనకు లభిస్తుంది. మరి ఇలా చెప్పగలుగుతున్నాను. మీరు బాగా చెబుతారండి, బాగా మాట్లాడతారండి అందరూ అంటున్నారు. మరి ఇంకా ఎందరో అంటారో, ఇంకా ఎంత ముందుకు వెళుతుందో. మరి 4 శానళ్ళు ఉన్నాయండి, నాలుగిట్లో పెట్టేస్తూ ఉంటాను. అయ్యో ఇందులో పెట్టకపోతే ఈ శానల్లో బాధపడతారేమో అనే ఫీలింగ్ నాకు, పెట్టేస్తూ ఉంటాను. చూసేస్తూ ఉంటారు, ఓ ఛానల్లో కాకపోతే ఛానల్లో ఆనందపడుతూ ఉంటాను. ఏదో ఒకటి డెవలప్ అవుతుంది కదా, నాకు గుర్తింపు వస్తుంది కదా అని ఎదురు చూస్తూ ఉన్నాను. ఆశాజీవుడండి మనిషి, ఆశపడాలి. ఆశపడటం తప్పు కాదు, అత్యాశ పడటం మాత్రం తప్పు. ఉన్నది చెబితే ఈవేళ కాకుండా రేపన్నా మనకి పేరు గుర్తింపు వస్తుంది. మసిపూసి మారేడుకాయ చేస్తే 3 నాళ్ల ముచ్చటే అవుతుందని నేను అంటానండి. చక్కగా మరి నాకు మొక్కలంటే చాలా ఇష్టం. అలా చాలా రకాల మొక్కలు పెట్టేశాను. మొక్కలు తక్కువ వెరైటీలు ఎక్కువ ఉంటాయి సుమండి. చక్కగా చూసారు కదా, ఇప్పుడు కరెంట్ వెళ్ళిపోయింది, కరెంట్ వచ్చిందండి. చక్కగా ఇది చూస్తుంటే ముచ్చటేస్తుంది. మా కోడల్ని చెప్పాను, అమ్మ ఇది మార్చెయ్యి వేరే దాంట్లోకి, అప్పుడు చుట్టూ పిలకలు కట్టేస్తుంది, అప్పుడు వేరేగా పెట్టుకోవచ్చు. ఇది అభివృద్ధి అయ్యింది. మొండు మొక్కలాగా అయిపోయింది అనుకోండి, మనం పట్టించుకోకుండా అది బతికే తీరుతుందండి. మనం ప్రాణం పెట్టి చూసినా కూడా ఒక మొక్క బ్రతకదు, చెప్పలేం. ఇలాంటివి నేను కొన్నాను, ఇడవటం జరగలేదు కానీ ఉన్న పువ్వులతో ఎండిపోవటం జరిగింది. ఇంకా పెద్ద పెద్దవి కొన్నాను, చిన్నది ఇచ్చారటండి దీంతో. ఇవన్నీ తర్వాత వచ్చినాయట. చూసారు కదా, నచ్చింది కదా నేను చెప్పే విధానం నచ్చిందా? మొక్క ఎలా ఉన్నా మరి ఇదే పాటించాలి. ఇది విని <clears throat> మీకు నచ్చితే నాకు కామెంట్ పెడతారని మరి కోరుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.